చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో దర్శనం చేసుకుని మొదట గెలిచిన తర్వాత ప్రక్షాళన అనేది ఇక్కడి నుండే మొదలు పెడతాము, తిరుమలలోనే ఏం తప్పులు జరిగినా సరే చర్య తీసుకుంటామని చెప్పి గట్టిగా అధికారులకి అందరికీ వార్నింగ్ ఇచ్చారు. అంటే తిరుమల పవిత్రతను కాపాడాలని ఆయన ఉద్దేశం. ఆయనకు అలిపిరిలో ఆయనకి నక్సలైట్లు ఆయన దాడి చేసినప్పుడు ఆయన ప్రాణాలతో బయటపడినాడంటే ఆ తిరుమలేశుడే కాపాడినాడని ఆయనకి మంచి ఉద్దేశం ఉంది. అందుకనే ఆయన తిరుమలేశునికి మంచి చేస్తే ఆయన ఎట్టయినా కాపాడతాడు, ఆయనకి ద్రోహం చేసిన వాళ్ళు ఎవరిని వదలడు, కలియుగంలో ఇక్కడే అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. అంటే తిరుమలలో అనేక అక్రమాలు జరుగుతున్నాయి, అన్య మతస్థులు ఉద్యోగస్తులుగా కూడా పనిచేస్తున్నారు. తర్వాత వాళ్ళు దేవుని ఉచ్చారణ కూడా వాళ్ళకి ఇష్టం లేదు. తర్వాత అన్యమత ప్రచారం జరుగుతుంది. ఇట్లాంటివన్నీ ఆయన గట్టిగా అరికట్టాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. తర్వాత గొప్పవారికే తిరుమల, డబ్బులు ఇచ్చిన వారికి దర్శనాలు ₹1,00,000 కూడా తీసుకొని డైరెక్ట్గా దర్శనాలు చేస్తున్నారు. డబ్బున్నోళ్ళకే దర్శనాలు, పేదవాళ్ళకి లేట్ అవుతుంది. ఒకవేళ దేవుణ్ణి కళ్ళారా చూడాలి, దండం పెట్టుకోవాలంటే లాగి బయట తోసేస్తారు మామూలు మనలాంటి వాళ్ళని. అందుకని ఇట్లాంటి విషయాలు కూడా ఆయన బాగా గమనించి కొంత పేదవారికి, మధ్యతరగతి వారికి దర్శనాలు బాగా కలిగేటట్టుగా ఆయన కల్పించాలా. ఎక్కువ లంచగొండితనం ఎక్కువ పెరిగిపోయింది దేవుడి దగ్గర. ఈ అధికారులు కానీ ఏం కానీ పైన రూములు అసలు దొరకడం లేదు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటారు, మీడియేటర్సే బుక్ చేసేస్తున్నారు. భక్తులకి అక్కడ వసతి కల్పించాలా. వచ్చే వాళ్ళు ఎంతో దూరం నుండి దేవుణ్ణి చూడాలని వస్తారు కాబట్టి వాళ్ళకి అనేక రకాల వసతులు కల్పించకుండా అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు అక్కడ ఉండే అధికారులు కానీ అందరు కానీ. దీన్ని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా తీసుకొని దాన్ని చర్య తీసుకుంటామని చెప్పి ఆయన వార్నింగ్ ఇచ్చారు. అలా వాళ్ళు కూడా కొంచెం ఆ వార్నింగ్ని గట్టిగా తీసుకుని ఇప్పటికైనా జాగ్రత్తగా అక్కడ మెలగాలని అందరూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేసి గమ్ముకుండకుండా ఇమీడియట్గా చర్య తీసుకుని వాళ్ళ మీద ప్రజలకి సేవ చేసేదానికి అక్కడ దేవుడు భక్తులు వస్తారు, ఎంతో భక్తితో వాళ్ళు కొండ మీదకి నడిచి ఎక్కువ వస్తారు, ఎంతో దూర ప్రాంతాల నుండి వస్తారు. అక్కడ వాళ్ళు అనేక రకాలుగా అక్కడ వసతి, వాళ్ళు సంతోషంగా దేవుని దర్శనం చేసుకునేటట్టు ఏర్పాటు చేయాలా. అంతేగాని గొప్ప వాళ్ళు మాత్రం VIP దర్శనాలు, ఎవరంటే వాళ్ళు వచ్చి డబ్బులు తీసుకొని దర్శనాలు, వీటినన్నింటిని ఆయన గట్టిగా అరికట్టాలా. ఇలాంటి విషయాలన్నింటిని ఆయన గట్టిగా చర్య తీసుకొని సాధారణ భక్తులకి ఆ దర్శనం ఎంతో బాగా అయ్యేటట్టు తిరుమలలో కానీ చేస్తే ఆయనకి మంచి పేరు వస్తుంది, దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయనకి మధ్యతరగతి వారు, పేదవారు అందరూ దర్శనం ఆయనకి అందరూ సమానమే, గొప్పోళ్ళైనా సమానమే, పేదోళ్ళైనా సమానమే వెంకటేశ్వర స్వామికి. అందువల్ల అందరూ బాగా దర్శనం చేసుకునేటట్టుగా కల్పించాలి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మొదలే మన డబ్బంతా, దేవుడి డబ్బంతా తీసుకొని ప్రభుత్వాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారు. ఇది కాకుండా కనీసం భక్తులకు కావాల్సినట్టు ఏమి ఏర్పాటు చేయడం లేదు. అన్న పానీయాలు, అన్నం కూడా ఇంతకుముందు మంచి క్వాలిటీ ఉండేది. దేవుడు అంటే దేవుడికి పెట్టిన ప్రసాదం అది. అది ఎంతోమంది గొప్పోళ్ళు పేదోళ్ళు అందరం తినాలనే ఉద్దేశంతో అక్కడికి పోతాము. అక్కడ క్వాలిటీ లేకుండా లాస్ట్లో ప్లేట్లు ఇది ఇసలు కొట్టి ఈ మాదిరి పెట్టేదని చెప్పి అడిగిన తర్వాత కొంత మార్పు చెందారే కానీ ఇలాంటి విషయాలన్నీ గట్టిగా చర్య తీసుకొని చంద్రబాబు నాయుడు గారు మంచి దాన్ని స్ట్రిక్ట్గా కానీ ఏర్పాటు చేస్తే ప్రజలు భక్తులు సంతోషం.